మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో సైబరాబాద్ సిపి ఆదేశాల మేరకు, మేడ్చల్ డీసీపీ ఆదేశాల మేరకు మేడ్చల్ ఏసీపీ శంకర్రెడ్డి ఆధ్వర్యంలో మేడ్చల్, దుందిగల్, సూరారం పోలీస్ స్టేషన్ల సిబ్బందితో సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని కైసర్నగర్లో కాటన్ సెర్చ్ నిర్వహించారు. ఈ తనిఖీలలో సరైన పత్రాలు లేని 6 టూ వీలర్ వాహనాలను, 25 లీటర్ల లిక్కర్ సీజ్ చేయడం జరిగింది. ఈ కాటన్ సెర్చ్లో మేడ్చల్, దుందిగల్, సూరారం పోలీస్ స్టేషన్లు ఎస్హెచ్ఓలు, ఎస్ఐలు, ఏఎస్ఐలు, వారి సిబ్బంది దాదాపు 65 మంది పాల్గొన్నారు. ఎవరైనా అనుమానితులు ఉంటే తమకు తెలియజేయాలని, అలాగే సరైన ఆధారు లేని వారికి ఇల్లు అద్దెకి ఇవ్వొద్దని ప్రజలకు మేడ్చల్ ఏసీపీ శంకర్ రెడ్డి తెలియజేశారు. iV34 news, Medchal జిల్లా.
అని అందరికీ
बोलते हैं साहब, पामपाड़।
पामपाड़ जहीराबाद का नहीं,
नहीं, बाजू में रायकोट नहीं है मंडल।
रायकोट मंडल।
हाँ, वो हाँ, पामपाड़ बोल के उधर घेरे में था साहब मैं।
हाँ, रायकोट मंडल पे। कितने साल हो रहा है इधर आके?
ఈరోజు మా సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలోని కైసర్ నగర్ కాలనీలో ఈరోజు మేము కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. అసాధారణ వ్యక్తులు, కొత్త కొత్త వ్యక్తులు అని చెప్పేసి తెలియటం వల్ల మేము కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా అనుమానాస్పదమైనటువంటి వెహికల్స్ 6 బైక్లు సీజ్ చేయడం జరిగింది. అందులో కూడా 2 లిక్కర్ షాపులు కూడా సుమారు 25 లీటర్ల లిక్కర్ కూడా సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ డాక్యుమెంట్ చూపించినట్టయితే వెరిఫై చేసి వాళ్ళ బండి వాళ్ళ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతున్నది. బండి వాళ్ళకి కన్సర్న్ డాక్యుమెంట్ లేకపోతే మొత్తం దాని మీద తగిన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడైతే లిక్కర్ దొరికిందో వాళ్ళ మీద కూడా ఎక్సైజ్ కేసులు కట్టి చట్టపరమైన యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.
సార్, ఏ ఏరియాలో చేస్తారు సార్ కార్డన్ సెర్చ్ మన
ఇది కైసర్ నగర్ కాలనీలో చేయడం జరుగుతుంది. మా ఇన్స్పెక్టర్ గారు మా డివిజన్లో ఉన్నటువంటి మేడ్చల్ డివిజన్లో ఉన్నటువంటి ఫోర్స్ అందరు తీసుకొని మా డీసీపీ గారు, మా సీనియర్ ఆఫీసర్ సిపి గారు, సీనియర్ ఆఫీసర్ల ఉత్తర్వుల ప్రకారం దీనిలో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కాలనీలో మొత్తం కూడా సెర్చ్ చేయడం జరిగింది,
कितने गाड़ियाँ मिले, क्या मिले?
సీజ్ చేయడం జరిగింది. లిక్కర్ మాత్రం సుమారుగా 24 లీటర్స్ చేయడం జరిగింది, సీజ్ చేయడం జరిగింది.
ఎవరైనా అనుమానితులా?
ఏమైనా సస్పెక్ట్ ఉన్నారా సార్ ఏమైనా?
ఇవి ఎటువంటి వేరే సస్పీషియస్ వ్యక్తులు ఏం జరగలేదు. అందరికి విజ్ఞప్తి ఏంటంటే ఎవరైనా కొత్త వ్యక్తులు వచ్చినా కూడా, కొత్త వ్యక్తులు ఉన్నా కూడా, కొత్తగా రెంట్కి వచ్చినా కూడా కొంచెం ప్రూఫ్ లేకుండా ఎవరికి కూడా తొందరపడి కిరాయికి ఇవ్వడం కానీ, లేకపోతే అనుమానాస్పదంగా ఎవరైనా ఉన్నా కూడా వెంటనే మాకు పోలీసు వారికి సమాచారం ఇవ్వాల్సింది అందరికీ మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. కొత్త వ్యక్తులు కనిపించినా కూడా, కొంచెం సస్పీషియస్గా ఉన్నా కూడా, ఎందుకంటే కొత్త వ్యక్తులు వచ్చేసి అందరు రకరకాల ట్రాపులు కానీ లేకపోతే రకరకాల మోసాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి మీకు ఏ రకమైన అనుమానం వచ్చినా కూడా వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్ కానీ 100 నెంబర్ కానీ సమాచారం ఇవ్వాల్సిందిగా అందరూ కూడా తెలియజేస్తున్నాము.
20 సంవత్సరాలు. ఐడి ప్రూఫ్ చూపించిన, ఆధారు, ఓటర్ ఐడి ఏముంటాయి మీకు? లైసెన్స్ ఉందా? ఎంత వయసు నీది?
చూపి ఎన్నో జైలు పెట్టుకో, చూపి మరి తీసుకురాపో ఫోన్ పెట్టి.
నేను ట్యాక్సీ కడుతున్నాను. ఏం డ్రైవింగ్ చేస్తావు నువ్వు?